నమస్తే, kv. ఇప్పటివరకు ఎవరైతే స్మార్ట్ వాచెస్ అలాగే స్మార్ట్ రిస్ట్ బ్యాండ్స్ వాడుతున్నారో వాళ్ళందరికీ ఫ్యూచర్లో ఇన్ఫెర్టిలిటీ, హై బ్లడ్ ప్రెషర్ అలాగే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రీసెంట్గా Environmental Science and Technology new publish data ప్రకారం చాలా వాచ్ కంపెనీలు PFAS, పర్ఫ్లోరో హెక్సానోయిక్ యాసిడ్ అనే కెమికల్ హై క్వాంటిటీలో యూజ్ చేస్తున్నారు. ఈ కెమికల్ బేసిక్గా high quality, heat and water resistance కోసం యూజ్ చేస్తారు. మనం ధరిస్తాం కాబట్టి అది మన స్కిన్ ద్వారా వెళ్ళి ఈ డిసీజెస్ కాజ్ చేస్తుంది. అలాగే పీపుల్ ఎవరైతే నిత్యం వాడతారో, పర్టికులర్గా డ్యూరింగ్ ఎక్సర్సైజ్ పీరియడ్, జాగింగ్, వాకింగ్లో, స్విమ్మింగ్లో వాళ్ళకి ఇంకా రిస్క్ ఎక్కువ. సో నేను చెప్పేది ఏంటంటే, మీరు యూజ్ చేసే వాచెస్లో వాళ్ళ కంపెనీ స్పెసిఫికేషన్స్ ప్రకారం ఈ కెమికల్ ఉందో లేదో చూసి వాడండి. నమస్తే.